Hi friends, welcome back to our channel. ఈరోజైతే మటను అలాగే బీరకాయ కాంబినేషన్తో కర్రీ చేయబోతున్నాము. మటన్ అయితే మా ఊర్లో హాఫ్ కేజీ 300 ఉంది, కేజీ అయితే 600. మీ సైడ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మేము ఎలా వండుతామో ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీ ఇంట్లో. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుంటున్నాను. టమాటాస్ కూడా వేసుకుంటున్నా. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ చిటికెడు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా కాదు, ఎక్కువే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్ ఉడకాలి కదా. మీరు కూడా మటన్ వండేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి, త్వరగా కుక్ అయిపోద్ది మటన్ అనేది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేసుకుందాం. మటన్ వేసేసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఈ మూలుగంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది వేడిగా ఉన్నప్పుడే తినాలి, చల్లారితే అయితే దాంట్లో ఉండేది రాదనమాట. అందుకే వేడిగా ఉన్నప్పుడు తినేయండి, చాలా బాగుంటుంది. ఇష్టమైన వారు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడైతే బీరకాయ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 స్పూన్స్ కారం వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. వాటర్ అయితే ఎక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను, ఉడుకుతుందో ఉడకదో అని, త్వరగా ఉడకాలని వాటర్ ఎక్కువ వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ లాస్ట్లో.
ఫైనల్గా అయితే మటన్ మసాలా వేసుకుంటున్నాను లైట్గా. చూసారు కదా ఫ్రెండ్స్, మన కర్రీ అయితే మటన్ బీరకాయ కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.